మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము చేతుమమ్మా. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతుమమ్మ. పసుపు కుంకుమలతో నారికేళములతో, పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేతుమమ్మా. ఆ శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోప్ర ప్రదక్షిణము నీకిస్తినమ్మ, గోవింద సన్నిధి నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, నిండైన సంపదను నాకియ్యవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ముత్తైదు వాతనము నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఐదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, ఆయువైదోతనము నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా.
శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఏడో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, వేణు ఏకాంత సేవ నాకియ్యవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, మునుచే బాధలు తప్పించువమ్మ. ఎనిమిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ, యమునతో బాధలు తప్పించవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. తొమ్మిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మా. పదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, పద్మాక్షి నీ సేవ నాకియ్యవమ్మా. ఎవ్వరు పాడిన ఏకాంత మరణం, పుణ్యస్త్రీలో పాడి పుత్ర సంతానం. రామ తులసి కృష్ణ తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మా.